లై డిటెక్టర్ అన్నింటిలో దేని పడితే దాంట్లో లై డిటెక్టర్ చేయరు కదా. లై డిటెక్టర్ చేయడానికి చాలా పెద్ద సమయం ఉంది. ఈ లోపల ప్రమాణాలు చేయాలంటే మీరు దేవుడి మీద ప్రమాణాలని పదే పదే అంటున్నారు. వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేయడానికి రెడీగా ఉన్నారా?
Yes,
At the same time యేసు క్రీస్తు మీద ప్రమాణం చేయడానికి రెడీగా ఉన్నారా?
అసలు యా యా ఎస్ రెడీ.
యేసుక్రీస్తు మీద కూడా.
రజనీ గారు ఒకటే చెప్తా ఉన్నాను, నేను ఈ ఆరోపణ వచ్చిన దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కుమారుడు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ ఇద్దరికి కూడా పదే పదే విజ్ఞప్తి చేశారు. తిరుమల వెంకన్న దగ్గరికి వెళ్దామంటే నా భార్య బిడ్డలను తీసుకొని వస్తా.
ఇక్కడ నేను మీ ప్రెస్ కాన్ఫరెన్స్ చూసా, పదే పదే ఈ మాటలు అన్నారు.
యా ఓకే ఓకే.
నాకు ఇక్కడ నా అబ్జెక్షన్ కనిపిస్తుంది. పంచాయతీ నకిలీ మద్యం ఆరోపణలు మీరు ఎదుర్కొంటున్నారు. మీరు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని రాజకీయంగా ఉన్నారు కాబట్టి వాళ్ళని మీరు విమర్శిస్తారో ఇంకోటి చేస్తారో పక్కన పెట్టండి. కానీ ఇంట్లో ఆడవాళ్ళ విషయాన్ని ఎందుకు బయటకు తీసుకొస్తున్నారు? బ్రాహ్మణిని, భువనేశ్వర్ని ఎందుకు తీసుకొస్తున్నారు? మీ ఇంట్లో కుటుంబ సభ్యులను మీరు ఎందుకు బయటకు తీసుకొస్తున్నారు? రాజకీయం మీరు మీరు చేసుకోండి, ఇంట్లో ఆడవాళ్ళతో పనేంటి?
ఇది రాజకీయం కాదండి, ఇది బురద జల్లే కార్యక్రమం. గుడ్డ కాల్చి యా నో నో no no ఇప్పుడు నేను
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం బురద జల్లే కార్యక్రమం కంటే ఇంకెక్కువ ఉంది. నేను అంటున్నాను మీ బురద మీరు మీరు జల్లుకోండి, ఇంట్లో ఆడవాళ్ళని ఎందుకు బయటకు తీసుకొస్తున్నారు అని అంటున్నాను. దేవుళ్ళని ఎందుకు బయటకు తీసుకొస్తున్నారు? ప్రమాణాల పేరుతో మీ రాజకీయాల కోసం దేవుళ్ళని, ఇంట్లో ఆడవాళ్ళని ఎందుకు వాడుకుంటున్నారు?
ఇది రాజకీయం కాదుగా. నకిలీ మద్యం కుంభకోణం అనేది రాజకీయం కాదు. ఒక వ్యక్తి మీద, వ్యక్తిత్వం మీద దెబ్బ కొట్టే కుట్ర. Jogi Ramesh అనే వ్యక్తి మీద ఈనాడున్న ప్రభుత్వం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నా మీద కక్ష ఉండొచ్చు, ఆయన ఇంటికి నేను నిరసన తెలియజేయడానికి వెళ్ళి ఉండొచ్చు, నా మీద కక్ష పెట్టుకొని నన్ను సుప్రీంకోర్టు దాకా నేను పోరాడా. సుప్రీంకోర్టులో సైతం Jogi Ramesh ను ఒక్కడిని అరెస్ట్ చేయమని చెప్పారు. అంటే ఏ స్థాయి వరకు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారనేది ఒకసారి మీరు అర్థం చేసుకో.